చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకోకముందు నుండే కౌంటింగ్లో ఎన్డీఏ సర్కార్కి ఫలితాలు కంప్లీట్ ఫేవర్గా వచ్చిన దగ్గర నుంచే కొన్నింటి మీద దృష్టి పెట్టమని చెప్పి కొన్ని ఆఫీసులు స్వాధీనం చేసుకొని, కొన్ని దగ్గరికి అధికారులు సెర్చ్ చేసుకెళ్ళి కొన్నింటి మీద కేసులు పెట్టి వాళ్ళు కీలకంగా కాన్సన్ట్రేట్ చేసింది మన లిక్కర్ రిలేటెడ్ ఈ బెవరేజెస్కి సంబంధించి. సో డెఫినెట్లీ వీళ్ళు ఇందులో ఎవరైనా ఒక కీలకమైన వ్యక్తుల దగ్గరికి వెళ్ళి ఆగాలని చెప్పి అనుకుంటూ ఉన్నారు. డెఫినెట్లీ కొందరు కీలక వ్యక్తుల టార్గెట్గానే ఈ విచారణ జరుగుతూ ఉంది. ఈ కార్పొరేషన్ డైరెక్టర్గా ఉన్నటువంటి వాసుదేవరెడ్డి మీద ఇప్పటికే సిఐడి కేసులు పెట్టారు. దాని మీద ఆయన నన్ను కక్షపూరితంగానే కేసులు పెడుతూ ఉన్నారు అని చెప్పి బెయిల్ కావాలి అని చెప్పి హైకోర్టు ఆల్రెడీ పిటిషన్ కూడా వేసి ఉన్నారు. సో ఈ క్రమంలో సిఐడి కేసు పెట్టింది, ఆయన బెయిల్ కోసం వెళ్ళారు, ముందస్తు బెయిల్ కోసం. ఈ క్రమంలో సిఐడి తరఫున వాదించడం కోసం న్యాయవాదులను నియమించుకుంటూ సర్కార్ జీవో నంబర్ 578 అనేది రిలీజ్ చేసింది. సో నిన్నటి వరకు తెలుగుదేశం పార్టీకి న్యాయవాదులుగా ఉన్న వాళ్ళకు సో ఈరోజు కొలువులు వచ్చాయి. సర్వసాధారణంగా జరిగేది అనుకోండి. ఈ మద్యం కేసులకు సంబంధించి ఇవి ఇప్పుడు పెట్టిన సిఐడి పెట్టిన కేసుకు సంబంధించి ఆ సిఐడి తరఫున స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా టిడిపి న్యాయవాది ఎం లక్ష్మీనారాయణను నియమించుకుంటూ ఈ జీవోలో పేర్కొన్నారు, ఆర్డర్స్ ఇచ్చారు. అండ్ ఇందులో సీనియర్ కౌన్సిల్గా పోసాని వెంకటేశ్వర్లు, మరో టిడిపి న్యాయవాది, తనను సీనియర్ కౌన్సిల్గా నియమించారు. స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా ఈ కేసులో సిఐడి తరఫున ఎం లక్ష్మీనారాయణను, సీనియర్ కౌన్సిల్గా పోసాని వెంకటేశ్వర్లను నియమించుకుంటూ జీవో నంబర్ 578 ఇచ్చారు. డెఫినెట్లీ ఇక టిడిపి న్యాయవాదులకి కీలకంగా ఉన్న వాళ్ళందరికీ కూడా కొలువులు వస్తాయి. మరికొందరికి కూడా కొన్ని కీలకమైన కొలువులే చూడాలి. మరీ ఇంపార్టెంట్, అడ్వకేట్ జనరల్గా ఎవరిని నియమిస్తున్నారు, అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఎవరిని నియమిస్తున్నారు అన్నవి కూడా. మరి ఇంతకుముందు 14 నుంచి 19 వరకు ఉన్న అడ్వకేట్ జనరల్ను మళ్ళీ తెస్తారా, ఈసారి కొత్త వాళ్ళకు అవకాశాలు ఇస్తారా చూడాలి. ఈ రోజు నుంచి ఇంకా అన్ని నియామకాలు అయితే షురు అవుతాయి. మరి ఓవరాల్ నియామకాల్లో జనసేన వాళ్ళు కూడా ఉన్నారుగా, వాళ్ళకేం పదవులు ఇస్తారో చూడాలి.